శ్రీ గురుభ్యో నమః. 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇప్పటి వరకు 12 రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు, ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో 2026లో 12 రాశులకు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఈ పరాభవనామ సంవత్సరంలో 12 రాశుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు, అదేవిధంగా ఆత్మహత్యలు, చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు, వ్యాపారాలు, అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ 2026వ సంవత్సరం. రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే, హెచ్చరిక, జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది. కాబట్టి 2026వ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఓవరాల్గా 2026 సంవత్సరంలో ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి, వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మరియు 2026 సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి, అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నట్టయితే, ఇప్పుడు తులారాశి వారి గురించి తెలుసుకుందాం.
తులారాశి వారు 2025 సంవత్సరము, 2024 సంవత్సరంలో కూడా వీరు ఎక్కువగా వ్యాపార నష్టాలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగంలో మధ్యలో మానేయటము, ఎదుగుదల లేకపోవటము, వీరు ధనం పట్ల ఎక్కువగా నిరుత్సాహం పడటం అనేటువంటి విషయాలు ఎక్కువగా జరిగాయి. మరి ఈ 2026 సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉండబోతా ఉంది? ఈ పరాభవనామ సంవత్సరంలో తులారాశి వారికి వ్యాపారం కానీ నూతనంగా ప్రారంభం చేస్తే కాస్త యోగకరమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. అయితే తులారాశి వారికి జాయింట్ వ్యాపారాలు 2026 సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కలిసి రావని ఖచ్చితంగా చెప్పొచ్చు. మరియు ఈ తులారాశి వారికి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు పాటించవలసినటువంటిది ఎవరు అని అడిగితే విద్యార్థులు. 2026 సంవత్సరంలో విద్యార్థి దశ నుంచి సంపూర్ణం చేసుకుని ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి కాస్త నిరుత్సాహం అనేటువంటిది ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంత మాత్రాన చింతించవలసినటువంటి అవసరము కూడా లేదు. ప్రతి ఒక్క సమస్యకు ప్రకృతి అనేటువంటి పరమాత్మ స్వరూపముగా అనేక రకాలైనటువంటి పరిష్కార మార్గాలు మనకు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మనం సద్వినియోగపరుచుకోగలిగితే యోగకరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని మనం ఆస్వాదించవచ్చు. అంతేగాని అదృష్ట యోగాన్ని మనం నమ్ముతూ మనకి ఇలాగే రాసిపెట్టుంది అని అనుకోవటానికి లేదు. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ దేహప్రసాదాన్ని మనం అనుభవించడానికి అనేక రకాలైనటువంటి పరీక్షలు మనకు ఉంటాయి. వాటన్నింటినీ కూడా మనం తెలుసుకుని ఎదుర్కోగలి నిలబడగలిగితేనే ఆ జీవితం యొక్క పరమార్థం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. తులారాశిలో ఉన్నటువంటి వారికి 2026 సంవత్సరంలో ఎక్కువగా అవమానాలు పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తొందరపడి మాటలు ఇవ్వడము, తొందరపడి వాగ్దానాలు చేయటము, నేనున్నాను నీకెందుకు భరోసా ఇవ్వటం అనేటువంటి విషయాల పట్ల కాస్త ఆలోచించి నడుచుకోవడం అనేటువంటిది మంచిది. రెండవది, దూరపు సంబంధాలు ఇప్పటి వరకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఏదైనా కానీ తెగిపోయి ఉంటే ఈ తులారాశి వారికి పరాభవన సంవత్సరంలో తిరిగి మళ్ళా స్నేహితులు పూర్వవైభవం అందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి మనం ఒక బంధంలో అనుబంధంలో కానీ చిక్కుకొని అవన్నీ తెగదింపులు అయిపోయి ఉంటే వారితో మళ్ళా పునః పరిచయాలు అనేటువంటి జరిగేటువంటి అవకాశాలు ఈ తులారాశిలో కనపడుతూ ఉన్నాయి. అదే విధముగా వీరు ఏదైనా కానీ ఒక వ్యాపారం కానీ ప్రారంభం చేస్తే చాలా జాగ్రత్తగా ఒకరు మాత్రమే చెయ్యండి. ఇద్దరుగా కలిసి పార్ట్నర్షిప్స్ వ్యాపారం కానీ చేస్తే తులారాశి వారికి అంత యోగకరంగా లేదని చెప్పొచ్చు. తులారాశిలో ఉన్నటువంటి వారు ఎక్కువగా దుస్తులకు సంబంధించి, హోటళ్లకు సంబంధించి, అదేవిధంగా ఇసుకకు సంబంధించి, సిమెంటుకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి రాణింపు అనేటువంటిది ఇందులో ఉందని చెప్పొచ్చు. మరియు తులారాశి వారికి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త పాటించాలి. ఎందుకని అడిగితే తులారాశి వారికి 2026 సంవత్సరం పరాభవనామ సంవత్సరంలో యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని మీరు వాహనం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు 100కు 200% చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. అందుకని తులారాశిలో ఉన్నటువంటి వారికి పరాభవనామ సంవత్సరంలో అక్టోబరు, నవంబరు నెలల్లో ఎక్కువగా వాహన ప్రమాదాలు జరిగి తీరుతాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నటువంటి ఈ పరాభవనామ సంవత్సరం ఈ తులారాశి వారికి ఏదైనా పరిష్కార మార్గాలు ఉన్నాయా అని అడిగితే ఖచ్చితంగా ఉన్నాయి. అందుకని దీనికి చక్కటి పరిష్కార మార్గాన్ని మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా విని ఆచరణ చేయండి. మీరు ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ దేవాలయం ఎక్కడైనా ఉంటే, లేకపోతే ఒక కాలభైరవుని యొక్క చిత్రపటం మీ గృహములో పెట్టుకొని పూజా మందిరంలో ఉంచి మీరు ఒక అష్టమి రోజున ఒక గుమ్మడికాయను తీసుకొచ్చి రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని శుభ్రంగా ఖాళీ చేసి దాని నిండా ఆవుదమును పోసి ఒక అఖండ ఒత్తును సిద్ధం చేసి ఒక జ్యోతిగా వెలిగించండి. అందుకని తులారాశి వారికి ఈ గుమ్మడికాయతో చేసేటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ద్వారా రుణ బాధల నుంచి బయటపడుతూ చక్కటి యోగకరమైనటువంటి వ్యాపారము, చక్కటి యోగకరమైనటువంటి ఉద్యోగ ప్రయత్నము, చక్కటి యోగకరమైనటువంటి వివాహ ప్రయత్నము, చక్కటి యోగకరమైనటువంటి రాజకీయ ప్రణాళికలు అద్భుతముగా జరుగుతాయి. కాబట్టి చింతించవలసినటువంటి పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లోనూ లేవు. కాబట్టి జాగ్రత్తలు పడతారని ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ చక్కటి పరిష్కార మార్గాన్ని ఆచరించి మంచి యోగకరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.